అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
హెబ్రీయులకువ్రాసినపత్రిక
హెబ్రీయులకువ్రాసినపత్రిక
7వ అధ్యాయము
7వ అధ్యాయం
17వ వచనము నుండి
17వ వచనం నుండి
25వ వచనము వరకు.
25వ వచనం వరకు.
ఏలయనగా నీవు నిరంతరము
ఏలయనగా నీవు నిరంతరము మెల్కీసెదెకు
మెల్కీసెదెకు క్రమము చొప్పున
క్రమము చొప్పున
యాజకుడివై ఉన్నావు అని
యాజకుడివై ఉన్నావు అని
ఆయన విషయమై
ఆయన విషయమై
సాక్ష్యము చెప్పబడెను.
సాక్ష్యము చెప్పబడెను.
ఆ ధర్మశాస్త్రము దేనికిని
ఆ ధర్మశాస్త్రం దేనికి
సంపూర్ణ సిద్ధి కలుగజేయలేదు గనుక
సంపూర్ణ సిద్ధి కలుగజేయలేదు కనుక
ముందియ్యబడిన ఆజ్ఞ
ముందు ఇయ్యబడిన ఆజ్ఞ
బలహీనమైనందునను
బలహీనమైనందునను
నిష్ప్రయోజనమైనందునను
నిష్ప్రయోజనమైనందునను
అది నివారణ చేయబడి ఉన్నది.
అది నివారణ చేయబడి ఉన్నది.
అంతకంటే శ్రేష్టమైన
అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ
నిరీక్షణ దాని వెంట ప్రవేశపెట్టబడెను.
దాని వెంట ప్రవేశపెట్టబడిన.
దీని ద్వారా
దీని ద్వారా
దేవుని యొద్దకు మనము
దేవుని యొద్దకు మనము చేరుచున్నాము.
చేరుచున్నాము. మరియు ప్రమాణము లేకుండా
మరియు ప్రమాణము లేకుండా
యేసు యాజకుడు కాలేదు గనుక
యేసు యాజకుడు కాలేదు కనుక
ఆయన మరీ శ్రేష్టమైన
ఆయన మరీ శ్రేష్టమైన
నిబంధనకు
నిబంధనకు పూటకాపాయెను.
పూటకాపాయెను. వారైతే ప్రమాణము లేకుండా
వారైతే ప్రమాణము లేకుండా
యాజకులగుదురు గాని
యాజకులు అగుదురు గాని ఈయన
ఈయన నీవు నిరంతరము యాజకుడివై ఉన్నావని
నీవు నిరంతరము యాజకుడి ఉన్నావని
ప్రభువు ప్రమాణము చేసెను.
ప్రభువు ప్రమాణం చేసెను.
ఆయన పశ్చాత్తాపపడడు అని
ఆయన పశ్చాత్తాపపడడు అని
ఈయనతో చెప్పిన వాని వలన
ఈయనతో చెప్పిన వాని వలన
ప్రమాణపూర్వకముగా
ప్రమాణపూర్వకముగా యాజకుడాయెను.
యాజకుడాయెను. మరియు
మరియు
ఆ యాజకులు
ఆ యాజకులు
మరణము పొందుట చేత
మరణము పొందుట చేత
ఎల్లప్పుడూ ఉండ సాధ్యము కానందున
ఎల్లప్పుడూ ఉండ సాధ్యము కానందున
అనేకులైరి గాని
అనేకులైన కానీ
ఈయన నిరంతరము ఉన్నవాడు గనుక
ఈయన నిరంతరము ఉన్నవాడు గనుక
మార్పులేని యాజకత్వము
మార్పులేని యాజకత్వము
కలిగిన వాడాయెను.
కలిగిన వాడాయెను.
ఈయన తన ద్వారా
ఈయన తన ద్వారా
దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున
దేవుని వచ్చి వారి పక్షమున
విజ్ఞాపనము చేయుటకు
విజ్ఞాపనం చేయుటకు
నిరంతరము జీవించుచున్నాడు గనుక
నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని
వారిని సంపూర్ణముగా రక్షించుటకు
సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
శక్తిమంతుడై ఉన్నాడు.